వర్షం చూసారా ఎంత తీవ్రంగా పడుతుందో. ఇలాంటి సమయంలో మనకి క్రేజీగా కిల్లి అయితే తినాలనిపించింది. వానలో కిల్లి ఏంద్రా స్వామి, నిన్ను వదిలితే మంచులో ఐస్ క్రీము, ఎండలో ఏడు బోండాలు తినేటట్టుండవు కదరా అంటారా? వందకి పైగా రకరకాల కిల్లీలు అయితే ఉన్నాయి. ఇన్ని కిల్లీలు చూసిన తర్వాత తినకుండా ఉండాలనిపిస్తుంది, ఖచ్చితంగా ఏదో ఒక టేస్ట్ చేయాలనిపిస్తుంది. కిల్లీ షాప్ కూడా ఇంత అద్భుతంగా ఉంటదనే రేంజ్ లో అయితే ఇక్కడ ఫ్లవర్ డెకరేషన్ అయితే ఉంది. మంచి మంచి డ్రింక్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే కిల్లీ చేసే విధానం చూసేద్దాము. ఈ అన్న వేసే ఈ కిల్లీలో ఆ తమలపాకు తప్ప ఇంక నాకేమీ తెలియదు. రకరకాల పొడులు అయితే వేసేస్తున్నారు. ఎన్ని వేసుకుంటా వేసుకో, ఫైనల్ గా మనకు కావాల్సింది ఏంది కిల్లి. అది అయ్యే వరకు ఎదురు చూస్తా ఉన్నాను. ఇక్కడ పక్కన ర్యాకుల్లో అసలు ఏమేం పొడులు ఉన్నాయో అసలు నాకైతే మైండ్ పోయింది, ఏం అర్థం కావట్లేదు. చూడండి ఎన్ని రకాలు అయితే వేస్తున్నాడో. కిల్లీ లవర్స్ కి అయితే ఇది ఒక బెస్ట్ ప్లేస్ అనే చెప్పొచ్చు. మన బ్రదర్స్ అయితే కిల్లీలు తింటూ సూపర్ గా అయితే ఎంజాయ్ చేసేసారు. మీ ఫ్రెండ్స్ లో ఎవరైనా కిల్లీ లవర్స్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేసేయండి. మామ ఫైనల్ గా మర్చిపోకుండా ఒక లైక్ కొట్టెళ్ళండి.